ఇదిగో అదే అయి ఉంటుందమ్మా. చాలా బాగుంది కదమ్మా.
Really nice place. Wow, beautiful.
దాని మనసుకు తగినట్టుగా ఉందమ్మా, చాలా బాగుంది. కరుణా,
ఇల్లు సీలేసిందండి తాతయ్య.
వీలేయటం ఏంటి, రా చూద్దాం. మొరక్కే, మేము మీ వాళ్ళమే. ఇది కుక్క సింహమా?
Are you Miss Satya?
Yes.
Coming from U S A?
Yes.
I am her grandfather Perayya.
Your sister and brother-in-law are now in blacklist.
Blacklist?
They are criminals.
Why?
Those traitors escaped with an important, valuable thing from the archaeological department.
What evidence to say they are criminals?
Don't question us. You just answer our questions.
అవును, వాళ్ళు ప్రశ్నలే వేస్తారు, మనం సమాధానం చెప్పాలి. మీరు అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పరు, ఎందుకంటే వాటికి ఆ లా అండ్ ఆర్డర్ దగ్గరే సమాధానం లేదు కాబట్టి. సచ్ మీరు మీ వాళ్ళని వెతుక్కుంటూ వచ్చారు, కానీ వీళ్ళు మీలో నేరాన్ని వెతుకుతున్నారు. వీళ్ళకి నిజానిజాలతో పని లేదు. కేసు క్లోజ్ చేయడం కోసం ఎవరో ఒకరిని ఇంట్రాగేట్ చేయాలి, భయపెట్టి ఒప్పించాలి, కేసు ఫైల్ క్లోజ్ చేయాలి. That's it. It's just a formality. That is Indian Penal Code protocol. ఈ ఆఫీసర్లు అందరికీ తెలుసు బలరామ్ అంటే ఏమిటని, అతని సిన్సియారిటీ ఏమిటి, అతని కెపాసిటీ ఏమిటి, అతని కేపబిలిటీ ఏమిటని. Of course you know that, we all know that he's a lion.
Yo mister
Hargopal, Balaram best friend. నేను బలరాం ఒకే డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళం. మీరు అడిగిన అన్ని ప్రశ్నలు ఈ డిపార్ట్మెంట్ని చాలాసార్లు అడిగాను, ఎవ్వరూ పట్టించుకోలేదు. ఫీల్డ్ క్లీన్గా ఉండడం కోసం ఇంకొకళ్ళ మీద నిందలు వేస్తారు.
क्या बात कर रहे हैं आप?
Mister officer, you do not have any reason or evidence to interrogate them. It is wrong.
What's wrong with that? ऐसी बात नहीं करनी चाहिए।
ये दोनों मेरे साथ रहेंगे. जब भी आपको कोई इंफॉर्मेशन की जरूरत पड़े तो मैं इन दोनों को ले आऊंगा. ओके?
మీరు మా అక్క బావలకి మంచి స్నేహితులు అంటున్నారు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏమయ్యారో మీకు తెలీదా?
తెలిస్తే నేను ఊరుకుంటానా? నేను చాలా ఎంక్వైరీలు చేశానండి. అందరూ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి వాళ్ళు ఆలోచిస్తున్నారు, కానీ వాడి గురించి ఎవరు ఆలోచించడం లేదు.
ఒక పని చేస్తే మనం కలెక్టర్ కానీ లేదంటే కన్సర్న్ ఆఫీసర్ ఎవరినైనా కాంటాక్ట్ చేస్తే.
తొందరపడితే తేలే విషయం కాదు, నిదానంగా డీల్ చేయాలి. ఇది మా హ్యాండ్ ఓవర్లో ఉన్న గెస్ట్ హౌస్, మా డిపార్ట్మెంట్దే. మీరు ఇక్కడ నిశ్చింతగా ఉండొచ్చు. చూడండి, బలరాం గురించి మీ అక్క గురించి బయట చాలా గొడవగా ఉంది. ఎవరొచ్చినా ఎంత బలవంత పెట్టినా మీరు మాత్రం ఇక్కడి నుంచి కదలకండి. అంతగా ప్రెషర్ పెడితే వచ్చిన వాళ్ళ చేత నాకు ఫోన్ చేయించండి. ఇదిగో, ఇది నా ఫోన్ నంబర్.
ఈ గుడ్లేంటి, గంటలేంటి? ముంబైకి వెళ్ళాల్సిన నువ్వు ద్వారకాకు వచ్చి పట్టానేంటి? నాకు అర్థం కావట్లేదేంటే.
ఇప్పుడు ఎటు వెళ్దాం? జయ గురుమా జయ గురుమా. ముందు ఆకలి బాబు. ఆ అది అబ్బా కళ్ళు కనపట్లేదా? యా సబ్ లోగ్ ఠీక్ హై. మన గురించి ఏమైనా న్యూస్ పడిందా? పడలేదా? అయితే నువ్వే చదువుకో.
వీడేంటి ఇక్కడున్నాడు?
क्या चाहिए?
క్యా అందర్ సబ్ మే ఏక్ ఏక్ లా.
सब कुछ है, ठीक है।
అరే భాయ్ సబ్ మే దో లా.
हाँ दो दो।
हाँ सब में तीन और एक बड़ा पेप्सी।
हाँ बड़ा पेप्सी बस है।
हाँ ठीक है भाई। हाँ पांच लाख पांच लाख।
हाँ पूरा होटल लेके आता हूँ।
और एक बार पूरा। हाँ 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 क्या
क्या और एक बार? नहीं है, पूरा खलास कर दिया है। चलो पैसा दो।
क्या पैसा रे?
हाँ खाने का पैसा कौन देता है?
क्या पैसा? पैसा देना क्या भाई? अरे पैसा आता है भाई, आता है।
अरे देख रहे, खा के पैसा नहीं दे रहा है।
अरे पैसा आता नहीं।
कौन आता है?
अरे बैंक से ला रहा।
లేలో
शुक्रिया।
చేడో జీప్ మే.
జీప్ జీప్ లెక్కమంటాడేంటి వీడు? ఎవర్రా బాబు వీళ్ళు?
చలో.
బాబు మీరెవర్రా? ఇది ద్వారకనా శ్రీలంకనా? నువ్వు తప్పుకోరా. నువ్వు ఒంటే టెంట్ అనుకున్నాను. నా దగ్గర కత్తుంది. నీ ముక్కు కోసేస్తా, నీ చెవులు కోసేస్తా, నీ పిల్లి కూడా పీకేస్తా. అమ్మా అమ్మా అంత ఉందా? అప్పుడు నువ్వే తీసుకో. బాజో బాజో, సైడ్ సైడ్, తప్పుకో తప్పని. అయోధ్యలో రామ మందిరం కడుతున్నారే, నువ్వు ఇక్కడున్నావేంటి? దొరుకుతానా?
దేవి దేవి మాతా.
मेरे बगैर गाड़ी जा रहे हैं। कौन है रे?
ए तुम कौन है रे?
रोको।
कौन? ए ए तू उधर, ए उधर भाई, ए क्या है?
कौन है तुम? गाड़ी रोको। ए, गाड़ी रोको नहीं। ए, ये गाड़ी मेरा है, तुम्हारा नहीं।
साला आ, आ, क्या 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 बोलो बोलो।
गाड़ी रोको रे बाबा। ए, कौन है तुम? कौन है तुम? कौन है तुम? मेरा गाड़ी इधर क्यों लेके आया?
मैं जंगल में मंगल हूँ।
ए मंगल में जंगल, शोले में गब्बर सिंह, ए एरिया का
ये साला मक्कला सक्कला का है।
साहब, आप मेरा गाड़ी इधर क्यों लेके आया?
तुम्हारा गाड़ी मैं नहीं लाया, ये गाड़ी मुझे लाया।
ఈడవండి బాబు, పెద్ద కటింగ్లు ఎత్తున్నాడు. డబల్ సెక్షన్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు?
ఆకాశం నుంచి.
ఆకాశంలో నుంచా? తెలుగా
ఏలూరు
మీది ఏలూరా? నాది నెల్లూరు.
వారిని నెల్లూరు.
ఈ క్షణం వరకు వాళ్ళిద్దరు తిరిగి వస్తారన్న నమ్మకం నాకు లేదు. కానీ నీ ప్రయత్నం చూస్తుంటే వాళ్ళిద్దరు తప్పకుండా తిరిగి వస్తారన్న నమ్మకం కలుగుతోంది.
ఇంతకు తుమ్ కౌన్ హో, కహా సే ఆయా, క్యా కర్నే కే లియే ఆయా?
చెప్తే కంగారు పడవు కదా.
నేనా? బోల్, తుమ్ కౌన్? అబ్
ద్వారకా నగరం అంతా మీ మోటార్ రిక్షాల వల్ల పొల్యూట్ అయిపోతుందని వాటి లైసెన్స్లన్నీ క్యాన్సిల్ చేయడానికి యాంటీ పొల్యూషన్ బ్యూరో అని కమిటీ వేశారు.
అయితే
ఆ కమిటీకి నేను ఇన్స్పెక్టర్.
కార్డుందా? కార్డమ్మా బాబాయ్, కార్డు.
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి మీ మోటార్ రిక్షాల వల్లే ద్వారకా అంతా పొల్యూట్ అయిపోతుంది, దానివల్ల చాలా మంది చచ్చిపోతున్నారని చెప్పారు అనుకో. ఏంటి టూ డేస్ టూ డేస్ లో మీ లైసెన్స్ అన్ని క్యాన్సిల్ అయిపోతాయి అంతే.
బాబోయ్.
దో దిన్ మే పూరా ఖతం. ఇదిగో కాడే కదా, కాడే కదా అడిగా చూడవయ్యా.
అడిగాగా కార్డే కదా తీసు చూడు అంతే.
నేను విజిటింగ్ కార్డు అడిగాను. In my village five sisters, no marriage, నేనే manage, one grand mother, Dwaraka, auto, అదే ఫుడ్.
నిన్ను చూస్తే జాలేస్తుంది, పైగా తెలుగువాడివి, నీకేదో చేయాలనిపిస్తుంది. అది
ఈ గండం గట్టెక్కించి నాకు కూడా సాయం చేయండి బాబు.
చెయ్యాలి, కానీ అక్కడే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏంటి బాబు?
నిన్న ఎయిర్పోర్ట్లో నా బ్యాగ్ మిస్, అందులో నా cheque book, cash, Andhra bank card, everything, మొత్తం ఎవ్రీథింగ్ is missing. ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్ళి మీ తరఫున మాట్లాడాలంటే ఎలా? వెళ్ళకపోతే ఈ లోపలే మీ లైసెన్స్ అన్ని వాళ్ళే క్యాన్సిల్ చేస్తారు. అందుకే ఢిల్లీ వెళ్ళాలంటే అది తోడా తోడా ఓ ఏ ఓ తోడా ఆ వా ఓ ఆ
ఇల్లు అంటారు క్యాషా బాబు? ఎంత కావాలి?
ఎంత ఉంది?
ఒక నిమిషం ఒక నిమిషం, ఇదిగోండి. అర్జెంట్గా ఢిల్లీ వెళ్ళి ఆ రిపోర్ట్ క్యాష్ చేయండి.